హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు. నేనైతే ఇక నుంచి రెండు రోజులకు ఒకసారి, అంటే రోజు మార్చి రోజు, రెండు రోజులకు ఒకసారి కాదు, రోజు మార్చి రోజు వీడియో అయితే పెడతాను అనమాట. అలా పెట్టేసరికి మన ఛానల్ కొంచెం గ్రోత్ అయితే వస్తుంది. మొన్న వీడియో అంటే డిమార్ట్ వీడియో పెట్టాను కదా, డిమార్ట్లో నేను ఏమేమి తీసుకున్నా ఇవి ఈ రోజైతే చూపిస్తాను. నేను వీడియో చేసే టయానికి కొన్ని అయితే అయిపోయినాయి అనమాట. ఇంట్లో వాడేశారు, అంటే పిల్లలకు సంబంధించినవి కొన్ని అయితే వాడేశారు. ఎక్కువైతే తెచ్చుకోలేదులేండి. నేను ఏంటంటే వేరే పని ఉండటం వల్ల ఆ పని మీద వెళ్ళి ఉగాదికి కొత్త ఆఫర్స్ తోటి కొత్త కొత్త ఐటమ్స్ అయితే పెట్టుంటారు కదా, అవి అయితే చూద్దాం ఒకసారి అని వెళ్ళాను. అలాగే నాకు ఇంట్లోకి లిక్విడ్లు కొన్ని కావాల్సి ఉంటే అవి కూడా తీసుకుందామని వెళ్ళాము అనమాట. అందుకని కొన్ని మాత్రమే తీసుకున్నాను. మళ్ళీ ఉగాది వచ్చే లోపు, అంటే మేము వెళ్ళిన రోజు సర్దుతూ ఉన్నారనమాట. ఇంకా మధ్యలో అంటే ఉగాది ఒక టూ డేస్ కానీ త్రీ డేస్ కానీ ఉన్నప్పుడైతే వెళ్తానమాట. వెళ్తే ఖచ్చితంగా ఈసారి అయితే క్లారిటీగా వీడియో అయితే తీస్తాను. మొన్న అయితే కొంచెం అదరాబెదర అయిపోయిందనమాట, కానీ మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈసారి అయితే వెళ్ళినప్పుడైతే కుదిరితే, అది కూడా కుదిరితే వెళితే ఆ వీడియో అయితే తీస్తానమాట. మనకి ఉగాది ఉగాది తోటి కదా లాస్ట్ పండగ అయిపోతాయి అనమాట. మళ్ళీ తొలకాసి వస్తేనే మాత్రమే మనకి మళ్ళీ పండగలు అయితే స్టార్ట్ అవుతాయి. ఈ ఉగాదికి డిమార్ట్లో ఏమేమి వచ్చినాయో ఈసారి నెక్స్ట్ వెళ్తే మటుకి తీస్తాను వీడియో అయితే. ఇప్పుడిప్పుడే సర్దుతూ ఉన్నారు మేము వెళ్ళినప్పుడైతే. ఇప్పుడైతే నేను ఈ నెలాఖరులో డిమార్ట్లో నాకు ఇంట్లో కావాల్సినవి కొన్ని, అంటే గ్రాసరీస్ అయితే ఏం తీసుకోలేదు. సరే ఇవైతే కొత్తగా అనిపించింది అనమాట. ఇదిగో మా వాళ్ళైతే ఓపెన్ కూడా చేసేసారు. అంటే నేనైతే అక్కడ ఓపెన్ చేసినవి అయితే ఉన్నాయి కదా, అవి అయితే చూసేసాను అనమాట. ఇవి కొంచెం కొత్తగా అనిపించినాయి. మరి నేను ఒక రెండు నెలలు అవుతుంది అనమాట డిమార్ట్కి వెళ్ళి, అంత ముందుకు వచ్చినాయో లేకపోతే మొన్న ఈ మధ్యనే పెట్టారో తెలియదు. ఇవి వచ్చేసి మూడు డబ్బాలు అయితే ఉన్నాయి, మూడైతే ఉన్నాయి, తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. ఇది ఫ్రంట్ కెమెరా పెట్టింది కదా, మీకు కొంచెం తిరగబడ్డట్టు తిరగబడ్డట్టు కనిపిస్తుంది అనమాట. ఇదిగో తొంభై తొమ్మిది రూపాయలు. ఒక మూడు కలర్స్, మూడో నాలుగో కలర్స్ అయితే ఉన్నాయి, బాగున్నాయి. మూత వచ్చేసి ఇదిగో ఇలా వచ్చిందనమాట, బాగుంది. ప్లాస్టిక్ అలాగే సిల్వరీ నాన్ స్టిక్ ఇవి వాడకూడదు అంటారు, కానీ సిల్వరీ అలాగే నాన్ స్టిక్ అయితే మా ఇంట్లో లేవు. ఒక దోశలు పోసే పెను, అలాగే నాన్ స్టిక్ ఇది ఒక చిన్న కడాయి అయితే ఉంది, దాంట్లో అస్సలు నేనైతే వండట్లేదు అనమాట. ఈ స్టీల్ తీసుకున్నాను కదా నేను డీమార్ట్లో, అవే వాడుతున్నాను. ఇదిగో ప్లాస్టిక్ అయితే బాగుంటుంది. ప్లాస్టిక్ ప్లాస్టిక్ కూడా అవాయిడ్ చేయండి అని అంటున్నారు, కానీ డీమార్ట్లో ప్లాస్టిక్ ప్లాస్టిక్ బాగుంటుంది, అంటే క్వాలిటీ ఉంటుంది, స్మెల్ అయితే ఇదిగో స్మెల్ కూడా అసలు ఉండదు అనమాట, వాడుకోవచ్చు. అందుకే నేను ఇవేంటంటే అంతకుముందుకి దోశ పిండి పోసుకోవడానికి నేను వేరేదైతే తీసుకున్నాను, కానీ కొంచెం ఆ కే అర కేజీ పిండి పోసుకోవటానికి ఇవి, లేదా కూరగాయలు కట్ చేసుకొని రేపు ఉదయం అంటే ఒక్కోసారి అదే చెప్పాను కదా, నాకు స్కూల్లో వర్క్ అయితే ఒప్పుకున్నాను అనమాట. ఇంట్లో ఆ పని, ఉదయం పూట పిల్లలకి బాక్సులు పెట్టడం ఇదంతా కొంచెం హడావుడిగా ఉంటుంది. అందుకని సాయంత్రం పూట ఏదన్నా కూరగాయలు ముందుగానే కట్ చేసుకోవటానికి ఉన్నాయి డబ్బాలు నాకు, కానీ ఇవి బాగా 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 అనిపించినాయి అనమాట. ఇది పెద్ద సైజు, ఇది ఒక పెద్ద సైజు, దీనికి మూత ఇలా వచ్చింది. అలాగే ఇది వచ్చేసి ఇంకో సైజు, ఇక్కడ పెడతాను, ఇది ఒక సైజు. ఇప్పుడు ఇవి రెండు, మూడోది వచ్చేసి ఇది. దీంట్లో ఒక మూడు కలర్స్ అయితే ఉన్నాయి, మూడో నాలుగో కలర్స్ అయితే ఉన్నాయి, బాగున్నాయి. తొంభై తొమ్మిది రూపాయలు, క్వాలిటీ బాగుంది. ఇలా మూడైతే వచ్చింది అనమాట. మూతలు కూడా బాగున్నాయి అనమాట, అదొక మోడల్గా. అంతకుముందుకి డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఇదిగండి ఈ డబ్బా అయితే లేదనమాట. రెండు సార్లు వెళ్ళినప్పుడైతే చూసాను, అసలు లేదు. ఈసారి అయితే నాకైతే దక్కి ఉందన్నమాట. అది కూడా రెండు కలర్సే, బ్లూ కలరు అలాగే ఈ కలర్ అయితే ఉంది, బొట్టు కలర్ మూత. ఈ ఈసారి అయితే ఉందన్నమాట. ఇదిగో రేట్ అయితే నూట ఇరవై తొమ్మిది రూపాయలు, అంటే నూట ముప్పై రూపాయలు. బాగుంది ఈ డబ్బా. ఏదన్నా మనం ఎక్కువ క్వాంటిటీతో ఉన్నప్పుడు, ఎక్కువ క్వాంటిటీలో ఏదన్నా పిండి అంటే గోధుమ పిండి కానీ ఇంకేసి ఏదన్నా తెచ్చుకున్నప్పుడు, లేదా బియ్యము డ్రమ్ములో పోసుంటాం కదా, అవి పెద్ద పెద్దగా మనం తీయాలంటే కొంచెం చిరాగ్గా ఉన్నట్టుంటుంది. అందుకని ఒక్కసారిగా బియ్యం ఏరి ఏరేసుకొని దీంట్లో పోసేసుకొని పైన కానీ పెట్టుకున్నాం అనుకోండి, దీంట్లో నుంచి తీసుకోవటానికి బాగుంటుంది. ఇప్పుడైతే దీంట్లో కొన్ని అయితే ఉన్నాయి, అవి తీసేసి ఈ డబ్బా క్వాలిటీ ఎలా ఉందో చూపిస్తాను. చాలా బాగుంది అనమాట డబ్బా అయితే, క్వాలిటీ బాగుంది. నూట ముప్పై రూపాయలు. అది కూడా ఎక్కువ అయితే లేవన్నమాట, అన్నీ బ్లూ కలరే ఉన్నాయి, ఇవైతే రెండు కలర్సే ఉన్నాయి అన్నమాట. అందుకే నేను మళ్ళీ దొరక దొరికిద్దో లేదో అని ఇదైతే తీసుకున్నాను. మూ ఆ మూత అయితే ఇలా అయితే వచ్చింది. దీనికైతే ఇదిగో ఇలా వచ్చిందనమాట. మనం ఇవి మూత ఇలా బిగించటానికి ఇలా అయితే వచ్చిందనమాట. బాగుంది. దీంట్లో బియ్యం కానీ ఎక్కువ ఏదన్నా పిండి లేకపోతే ఏదన్నా ఇట్లా ఎక్కువగా ఏదన్నా గ్రాసరీస్ తెచ్చుకున్నప్పుడు ఏదన్నా మిగిలిపోయి ఉంటాయి కదా ప్యాకెట్లు, అవి అయితే దీంట్లో వేసుకోవడానికి దేనికైనా పనికి వచ్చిద్ది. అందుకే మళ్ళీ దొరికిద్దో లేదని ఈ డబ్బా అయితే మళ్ళీ నేను దొరికినప్పుడే తీసుకోవాలి కదా. ఇంత సైజు డబ్బా నూట ముప్పై రూపాయలకి వచ్చిందంటే అందులో క్వాలిటీ ఇలా హ్యాండిల్స్ అంటే హ్యాండిల్స్ ఏమంటారు ఇట్లా ఇలా వచ్చిందనమాట. బాగుంది, నాకైతే నచ్చింది. ప్లాస్టిక్ వాటిల్లో ఆ రెండే అయితే తీసుకున్నాను. అలాగే కిచెన్లోకి మనం ఎన్ని గంటలు ఉన్నా ఖచ్చితంగా అంటే ఎక్కువగా మనకి గెంటెలతోటే కదా పని. ఒక్కసారి వాడిన గెంటె కూరలు అలాగే ఉందనుకోండి, ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ నేను వెంటనే ఆ గెంటె తీసేసి మళ్ళీ ఇంకో గెంటె అయితే వాడుతూ ఉంటాను అనమాట. ఎన్ని ఉన్నా కూడా సరిపోవు. కానీ మొత్తానికి నాకు ఒకదానికోసం ఈ సెట్ తీసుకోవాల్సి వచ్చిందనమాట. ఇప్పటి నుంచో తీసుకోవాలనుకున్నాను, నేను తీసుకోవాలనుకున్నప్పుడల్లా ఇవైతే లేవన్నమాట. ఇవి కూడా సేమ్ ఇదిగో నూట ఇరవై తొమ్మిది రూపాయలు అనమాట. బాగున్నాయి. ఇంత మటుకి మీకు చూపిద్దామని అసలు సీల్ కూడా చేయలే. కనీసం వాళ్ళకి మూడు రోజులు అవుతుంది అనమాట నేను డీమార్ట్కి పోయి వచ్చేసి. ఈ లోపైతే కొన్ని అయితే అయిపోయినాయి. స్ప్రైట్ తీసుకున్నాను. అలాగే పిల్లలకైతే చాకోస్ కొన్ని చాకో ఇవన్నీ చాకో బార్ కదా ఏంటంటే తీసుకుంది అనమాట. హర్షి పాప వచ్చింది కదా. అలాగే టాయ్స్ అయితే ఒకటైతే తీసుకుంది. ఇవన్నీ చూపించటానికి అసలు లేవన్నమాట. మొత్తం బొమ్మ అయితే ఉంది కానీ ఎక్కడుందో కూడా తెలియదు నాకు. బాగుంది, తొంభై తొమ్మిది రూపాయలు ఆడపిల్లలకి ఆ బొమ్మలు అయితే బాగుంటాయి అనమాట. ఇదిగో మూడు గంటలు అయితే వచ్చినాయి, తీగా ఉన్నాయి, బాగున్నాయి. మనకి పులుసు కూరలు వేసుకోవటానికి ఈ గంట అసలు ఇదైతే రావట్లేదులే, కత్తిరితోటి కట్ చేసి స్టిప్గా ఉంది. దోశలకైనా దేనికైనా మనకి వచ్చింది పులుసు కూరలకి. అసలు మెయిన్గా ఇదిగో ఈ గంట కోసం అనమాట. నాకు ఇలాంటిది కొంచెం పొడవది అలాగే పలసంగా ఉంటుంది. ఆ గంట అయితే విరిగిపోయింది అనమాట. ఇక్కడ మందం తక్కువగా ఉంది, ఆ గంట ఇరిగిపోయింది. ఇక ఇలాంటిది అయితే ఒకటి తీసుకోవాలి. మనకి అన్నం ఉడికేటప్పుడు అదంతా తిప్పుకోవడానికి బాగుంటుంది కదా ఇలాంటి చిల్లులు గెరిటే. ఒక చిన్నదైతే తీసుకోవాలనుకుంటున్నాను, పెద్దదైతే ఇంకోటి అయితే ఉంది, కానీ ఇలా చిన్నదైతే బాగుంటుంది అనమాట. అన్నమైనా వేసుకోవచ్చు, అన్నం ఉడికేటప్పుడైనా దీన్ని తోటి మనం తిప్పుకోవచ్చు అనమాట. దీనికోసం వెళ్ళేసి ఈ సెట్ మొత్తం తీసుకోవాల్సి వచ్చింది. ఇదిగో ఈ గంట కూడా బాగుంటుంది, బాగుందనమాట. కానీ ఈ మూడులో ఒక మాటలో చెప్పాలంటే ఈ మూడు క్వాలిటీ క్వాలిటీకి తగ్గ రేటు చాలా బాగున్నాయి అన్నమాట. క్వాలిటీ ఉన్నాయి, బరువు కూడా ఉన్నాయి అన్నమాట. మొత్తానికి అమ్మయ్య ఇన్ని రోజులు ఇన్ని రోజులకి ఇవి కూడా నాకు ఒక సెట్గా ఇవైతే దొరికినాయి అనమాట. నా అంట్లు రోజు తిన్న గిన్నెలు కడుక్కోవాలంటే ఖచ్చితంగా లిక్విడ్లు అయితే కావాలి కదా. నాకైతే సో సబ్బులతో కడగటం అయితే ఇష్టం ఉండదు అనమాట. పళ్ళాలలో అంచులకి ఎక్కడికక్కడ ఇరక ఇరుకుపోతుంది సబ్బు అని ఇది ఒక చిన్న డౌట్ అయితే ఉంటుంది. అందుకోసమే నేను ఎక్కువగా లిక్విడ్లే వాడతాను. మేము వెళ్ళినప్పుడైతే ఈ లిక్విడ్ అయితే ఉంది, ఒక్కోసారి అయితే ఉండదు అనమాట. ఒక్కోసారి అయితే ఉండదు. ఖచ్చితంగా మేము వెళ్ళిన టైంకి అయితే ఇదైతే ఉండింది. బా భలే లక్ అనుకున్నాను. ఇవైతే నూట యాభై ఐదు రూపాయలు అనమాట. ఆ రేట్ అయితే నూట డెబ్బై ఐదు రూపాయలు వేసి ఉంటుంది. నూట యాభై ఐదు రూపాయలు అయితే బిల్ అయితే వేసారు. బాగున్నాయి అనమాట. అంతకుముందు అయితే నూట పది అలా ఉంది. ఒక్కొక్క పది పది పెరుగుతూ నూట యాభై ఐదుకి అయితే వెళ్ళింది. బాగుందనమాట ఈ లిక్విడ్ అయితే. ఇదిగండి కంఫర్ట్, ఇదైతే నూట డెబ్బై నూట డెబ్బై ఒక్క రూపాయి అనమాట. నూట డెబ్బై ఒక్క రూపాయి. బాగుంది కంఫర్ట్. ఒక్కొక్క ఒక్కొక్క చిన్న చిన్న ప్యాకెట్లు ఐదు రూపాయల ప్యాకెట్లు అలా కొనుక్కోకుండా ఇలా ఒక డబ్బా కానీ తీసుకున్నాం అనుకోండి, మనకి బట్టలకి బాగుంటుంది అనమాట. చిన్న చిన్న. అలాగే నేను డీమార్ట్కి వెళ్ళటానికి కారణం ఇదిగో ఈ లిక్విడ్ అనమాట. ఈ లిక్విడ్ అలాగే వీటి కోసం అంటే ఇవైతే ఒక మూడు నెలల పైనే నాలుగు నెలల దాకా అయితే వచ్చినాయి. ఇది వచ్చేసి చాలా బాగుందనమాట. అందులో ఆఫర్ ఎప్పుడు ఆఫర్ అయితే ఉంది. మోర్ లైట్ చాలా బాగుంది. బట్టలు కూడా మనం లిక్విడ్ వేకితాలకే మంచి స్మెల్ తోటి బాగున్నాయి. అయినా సరే మళ్ళీ మనకి పిల్లలు కాలేజీకి వెళ్తున్నారు, అంటే చెమట అంటే ఇప్పుడు మనకి సమ్మర్ వచ్చేసింది కదా, చెమట వాసన అనేది రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇది ఎంత స్మెల్ వచ్చినా ఈ లిక్విడ్ ఇదైతే ఖచ్చితంగా అయితే ఉండాలన్నమాట. ఇది అదే కంఫర్ట్ ఇదైతే ఉండాలి. దీని రేట్ అయితే చెప్పాను కదా నూట డెబ్బై ఒక్క రూపాయి అనమాట. ఇదైతే ఒక లీటర్ అయితే ఉంది. ఇది వచ్చేసి ఐదు లీటర్లు అనమాట. మోర్ లైట్ చాలా బాగుంది లిక్విడ్ అయితే. మీకు నచ్చితే ఖచ్చితంగా ఇదైతే తీసుకోండి. ఖచ్చితంగా మూడు నెలలు అంటే మనం ఇంట్లో వాళ్ళని బట్టే ఉంటుంది అనమాట. అంటే ఇంట్లో నెంబర్స్ అంటే మేమైతే ఐదుగురు ఉన్నాం కాబట్టి మూడు నెలలే పైనే వస్తుంది. మూడు నెలల క్రితం అయితే తెచ్చాను నేను. చాలా బాగుంది. ఐదు లీటర్లు అనమాట. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు అంటే మూడు వందల యాభై రూపాయలు మూడు వందల యాభై రూపాయలు అనమాట. మోర్ లైట్ చాలా బాగుంది లిక్విడ్ అయితే. నచ్చితే ఖచ్చితంగా అయితే తెచ్చుకోండి. చిన్న చిన్న డబ్బాలు తెచ్చుకొని మనం యూజ్ చేసుకునే కన్నా అంటే వంద నూట యాభై నూ అంటే ఏరియాలో చాలా లిక్విడ్లు అయితే ఉన్నాయి కదా. నాకు ఇది నచ్చి ఇదైతే నచ్చింది. ఎన్నో చూసాను, ఇది నచ్చింది. అందులో ఐదు లీటర్లు మంచి బట్టలు కూడా మంచి స్మెల్ తోటి క్వాలిటీ కూడా బాగుంది, బట్టలు కూడా బాగున్నాయి అనమాట. మురికి అనేది పోతూ, అందుకే ఆ లిక్విడ్ అయితే తెచ్చుకున్నాను. మీకు నచ్చితే ఆ ఉగాదికి ఇంకా ఆఫర్స్ అంటే ఇదే రేట్ అయితే ఉంటుంది, ఆఫర్స్ అయితే కొన్ని ఉంటాయి కదా, నచ్చితే కొన్ని అయితే తెచ్చుకోండి. ఖచ్చితంగా బట్టలకైతే ఇదైతే ఉండాలన్నమాట. ఈ లిక్విడ్ ఈ బట్టలకి ఈ రెండింటి కోసమే వెళ్ళాను, వాటి కోసం వెళ్ళి ఇవన్నీ కొన్ని ఇంట్లోకి కావాల్సిన ఏదో తీసుకున్నాను. ఇక కొన్ని అయితే చెప్పాను కదా, ఇంట్లోకి అయితే కొన్ని అయితే వాడేశారు, తీసేసరికి సగం పడైతే అయిపోయినాయి అనమాట. అలాగే బిల్లు వచ్చేసి పదమూడు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే అయ్యింది ఈ బిల్లు. డిమార్ట్లో ఏంటంటే ఒకటైతే నాకు నచ్చుతుంది, వీటిల్లో మనకి ఏదైనా అంటే చూసుకోకుండా త్వరగా వచ్చే తొందరగా వచ్చేస్తాం కదా, ఏదన్నా డ్యామేజ్ అయితే మనం తీసుకున్న వస్తువుల్లో ఏదన్నా డ్యామేజ్ అయితే వారం రోజులు అంటే ఏడు రోజుల లోపల ఈ బిల్లు మనం దగ్గర పెట్టుకొని, అంటే ఇవన్నీ చెక్ చేసుకునే దాకా మనం ఈ బిల్లు అయితే దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఇన్కేస్ ఏదన్నా దీంట్లో ఏదన్నా డ్యామేజ్ అయ్యి డ్యామేజ్ అయితే ఏడు రోజుల లోపల మనం రిటర్న్ అయితే ఇచ్చేయచ్చు. వాళ్ళైతే మనకి ఆ వస్తువుకు ఇంకో వస్తువు అయితే ఇవ్వరు, మనీ ఇస్తారనమాట. మళ్ళీ మనం నచ్చితే మళ్ళీ ఇంకోటి అయితే తీసుకోవచ్చు అనమాట. ఇదైతే నాకు నచ్చిందనమాట. కొన్ని షాపుల్లో అయితే అవైతే ఉండవు కదా. ఇలా నేను ఈ నెలలో ఈ నెల ఎండింగ్లో అయితే నేను ఇంట్లో కావాల్సిన కొన్ని గ్రాసరీస్ అయితే కాదనమాట, కొన్ని అయితే నాకు మెయిన్గా లిక్విడ్ కోసం వెళ్ళి ఇవి అయితే తెచ్చుకున్నాను అనమాట. అది కూడా ఏంటి కొన్నే కదా చూపించింది, పదమూడు వందలు బిల్లు అయింది అనుకుంటారు. అంటే కొన్ని కొన్ని తీసుకున్నాను నేను, చూపించేసరికి అవి కూడా మిస్ అయిపోయాయి అనమాట. అంటే పిల్లలకు సంబంధించినవి చూస్తానికి అలాగే ఉంటాయి, ఏంది కొద్దిగా లాగానే అదొకటి అదొకటి తీసుకున్నాం అనుకోండి బిల్లు ఖచ్చితంగా వెయ్యి రూపాయలు అయితే దాటుతుంది అనమాట. కానీ అలానే ఎక్కువ బిల్లు అయితే అవ్వదు, మనం తీసుకునే దాన్ని బట్టే కదా ఆ బిల్లు అయ్యేది. ఇంతేనండి ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. పెద్దగా నేనైతే ఏం తీసుకోలేదులేండి, ఏమైనా తీసుకున్నాయి నేను వీడియోలో చెప్పాను కదా, ఆ వీడియోలోనే పెట్టున్నా బాగుండేది. ఇక ఇంటికి వచ్చేసరికి పొద్దుగిపోయింది అనమాట. అందుకోసం నేను ఆ రోజైతే పెట్టలేదు. ఇంక కొన్నే కదా, కనీసం అంటే వీడియో పెట్టి ఒక టూ డేస్ అవుతుంది కదా, కనీసం చూపించకపోతే బాగుండదు కదా. ఎవరికైనా ఆశ అనేది ఉంటుంది కదా, ఏం తీసుకుందా దీని గురించి రివ్యూ ఇస్తానని ఎదురు చూస్తూ ఉంటారు కదా, కనీసం అట్లీస్ట్ ఒక్కళ్ళైనా వాళ్ళ కోసమే అనమాట. ఈ వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకైతే వీడియో అయితే వస్తుంది, అప్పుడు మీరు అయితే చూడవచ్చు. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.